హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నువ్వులు తిమ్మిరి చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. దీనికోసం ముందుగా నువ్వులు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఒకటికి మూడు సార్లు కడుక్కొని తర్వాత బాగా ఆరబెట్టుకోవాలి. కడిగిన తర్వాత వీటిని గాలించాలన్నమాట. అంటే ఇసుక గిసుక ఏమైనా ఉన్నిందంటే అడుగులు ఆగిపోద్ది, అందుకని బాగా గాలి చేసుకొని ఎండకు పోసేసుకోవాలి. తర్వాత ఇలా ఏం చేసుకోవాలన్నమాట. వేయించుకునేటప్పుడు ఏంటంటే పెద్ద మంట పెట్టకుండా చిన్న మంట మీద అంటే సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలన్నమాట ఓపిక్గా. అప్పుడైతేనే నువ్వులు లోపల వరకు ఏగి తిమ్మిరి బాగా రుచిగా ఉంటుంది. తర్వాత ఏ వేయించుకున్న తర్వాత ఈ రోల్లో పోసుకొని దంచుకుందాం. మొత్తం ఒకేసారి పోస్తే తొందరగా మెదగదు, అందుకని కొంచెం కొంచెం పోసుకొని దంచుకుంటున్నాను నేను. ఇది మెదిగిపోయింది అనమాట. అంటే మరీ మెత్తగా అవసరం లేదు, చూసారా, ఇలా ఉంటే సరిపోద్ది. అంటే కొంచెం నోటికి నువ్వులు తగలుతూ ఉండాలన్నమాట. ఆ తగలుతూ ఉంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. తిమ్మిరంతా మెదిగిన తర్వాత మనం దీంట్లో యాలకులు వేసుకోవాలి. ఈ లోపల ఉన్న తిమ్మిరంతా బయట తీసి పెట్టేసుకొని యాలకులు దంచుకుందాం, లేకపోతే యాలకులు మెదగవు అనమాట. అందుకని యాలకులు మెదిగిన తర్వాత బెల్లం కూడా వేసేసుకొని దంచేసుకుందాం. ఇది పాకం బెల్లం, దంచుతుంటేనే పాకం పడిపోతుంది. ఈ నిప్పట్లకు గానైతే భలే ఉంటుంది. మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు తిమ్మిరి కూడా కూరని దోసుకుంటా దంచేసుకుందాం.
In the nature.
ఇట్లా బెల్లం బాగా కలిసేలాగా మళ్ళీ ఒకసారి అంతా దంచేసుకొని తీసేసుకుంటే అయిపోద్ది. బెల్లం యాలకులు అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయలేదో చూద్దాం ఒకసారి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా చేసుకోండి.